దేవతలు కానీ మహర్షులు కానీ నిజరూప దర్శనాలు ఎవరికి ఇయ్యరు. ఒక బ్రాహ్మ ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో దర్శనమిచ్చాడు. ఒక ఒక కడు భేద బ్రాహ్మణుడు భిక్షాటన చేసుకుంటూ తిరుగుతున్నాడు. ఆ రోజు ఆయనకి పిడికెడు బియ్యం కూడా దొరకపోవడంతో నారద మహర్షి ఆయన దగ్గరికి వెళ్ళి, ఏంది ఆయన, ఏంది అట్లా ఉన్నావు, ఏమైంది ఏంటి అని చెప్పేసి అనగా, నువ్వు ఆర్చేవాడివా తీర్చేవాడివా అని చెప్పేసి అనగా, నేను ఆరుస్తానో తీరుస్తానో, ఏంటి నీ బాధ ఏంటో చెప్పంటే, అయ్యా నేను కడు దరిద్ర దరిద్రుణ్ణి, తిండి తింటానికి కూడా లేదయ్యా, ఈ మార్గం పోయే మార్గమే ఉంటే చెప్పి పుణ్యం కట్టుకోయ్యా అని చెప్పంగానే రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం ఒకటి ఉందయ్యా, ఆ వ్రతం చేస్తే నీ బాధలన్నీ తీరుతాయ్యా అని చెప్పి అనగానే, ఆ వ్రతం ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అని చెప్పేసి అనగానే, సరేనయ్యా ఆ వ్రతం ఎలా చేయాలో నాకు తెలియదు కదా, నీకు తెలుసు కదా, రేపు వచ్చి నాకు వ్రతం చేయించయ్యా అని చెప్పేసి అనం అను అనగానే సరే అన్నాడు. బ్రాహ్మణ దగ్గర నుంచి సెలవు తీసుకొని పొద్దున్నే లేచాడు, కాలకృత్యాలు తీర్చుకున్నాడు, సంధ్యావందనం చేసుకున్నాడు. భిక్షాటనపై కాశీపురం అంటే అది వరకు దాన్ని కాంచనాపురం అంటారు కాశీని, ఇప్పుడు కాశీపురం అంటారు. కాంచనాపురం వెళ్ళి భిక్షాటన చేస్తుండగా స్వామివారి అనుగ్రహంతో రోజు వచ్చే ధనంతో పాటు విశేష ధనం రావడంతో పూజా సామాగ్రి అన్నీ తెచ్చుకుని వ్రతం చేసుకున్నాడు. వ్రతం చేసుకోగానే స్వామివారి అనుగ్రహంతో విశేష ధనం, స్వామివారి అనుగ్రహంతో తన పాండిత్యం మొత్తం వెలుగులోకి వచ్చింది. ఇప్పటిదాకా రాని పాండిత్యం మొత్తం వెలుగులో రావడంతో ప్రతిమాసం క్రమం తప్పకుండా వ్రతం చేసుకుంటున్నాడు. అలా వ్రతం చేసుకుంటుండగా ఒక కట్టెలమ్ముకునేవాడు బ్రాహ్మణింటి మీదుగా వెళుతూ బ్రాహ్మణ్ ఏదో వ్రతం చేస్తున్నాడయా అని చెప్పేసి అక్కడే ఉండి వ్రతమంతా పూర్తయిన తర్వాత బ్రాహ్మణు దగ్గర ప్రసాదం తీసుకోగానే, స్వామి ఏం వ్రతం చేశారు, దీనివల్ల ఉపయోగం ఏంటయ్యా అని చెప్పనంగానే, అయ్యా నేను అదివరకు దరిద్రుణ్ణి, వ్రతం చేయడం మూలంగా నాకు అనేక సిరి సంపదలు వచ్చినాయ్యా అని చెప్పేసి అనగానే ఆ బ్రాహ్మణ దగ్గర నుంచి సెలవు తీసుకుని మరుసటి రోజు ఎలా అయినా నేను వ్రతం చేయాలనుకొని మరుసటి రోజు పొద్దున్నే లేచి కాలకృత్యాలు చేసుకుని కట్టెల మూట తల మీద పెట్టుకుని రోజు రూపాయాన్ని కట్ట ఆ రోజు పది రూపాయలు అన్నాడు. అనగానే స్వామివారి అనుగ్రహంతో కట్టెలన్నీ అమ్ముడుపోవడంతో బంధుమిత్రులందరినీ పిలుచుకొని స్వామివారి పూజా సామాగ్రి అన్నీ చేసుకుని ఘనంగా వ్రతం చేసుకున్న వ్రతం చేసుకోగానే స్వామివారి అనుగ్రహంతో కొంతకాలానికి ఆయన దినదిన అభివృద్ధి చెందుతూ ఉండటంతో ప్రతిమాసం క్రమం తప్పకుండా వ్రతం చేసుకుంటూ చివరికి స్వామివారిలో ఐక్యమైపోయారు. స్కాంద పురాణేన రేఖాఖండేన ద్వితీయోధ్యాయ సమాప్తః. కృతయే పరజీవితే జితేంద్ర సత్యవాక్కు కలిగే పూర్వకాలంలో ఉల్కాముఖుడు అనే రాజు జితేంద్రుడు, సత్యవాక్కు కలవాడు, ప్రతినిత్యం దేవాలయానికి వెళ్ళి దైవదర్శనం చేసుకుంటూ పేద బ్రాహ్మణులకి దాన ధర్మాలు ఇస్తూ ఉండగా తన భార్య అయిన మహాపతివ్రత అయిన తన భార్యతో కలిసి ఒకసారి భద్రశీలా నదీ ప్రాంతంలో వ్రతం చేసుకుంటున్నాడు. అది ఇప్పుడంటే ఇళ్లలో చేస్తున్నాం కానీ అది వరకు నది ఒడ్డున కూర్చొని వ్రతం చేసుకునేవాళ్ళు. భద్రశీలా నదీ తీరంలో వ్రతం చేసుకుంటుండగా ఒక షావుకారు పడవ నిండా ధనంతో అటు పోతూ రాజుగారు ఏదో వ్రతం చేస్తున్నారు అని చెప్పేసి పడవని ఒడ్డుకు తీసుకొచ్చి రాజుగారి దగ్గరకు నుంచోగానే వ్రతమంతా పూర్తయినగానే రాజుగారి ప్రసాదం ఏంటంటూ రాజుగారిని క్వశ్చన్ అడిగాడు. స్వామి ఏంది మీకు ఏం వ్రతం చేసుకున్నారు, దీనివల్ల ఉపయోగం ఏంటి ఏంటయ్యా అని చెప్పేసి అనగానే రాజుగారు చెప్తున్నాడు, అయ్యా నాకు ఉండటానికి తినటానికి ఉంది కానీ దాన్ని అనుభవించేవాడు ఎవరు లేరయ్యా. వ్రతం చేసుకుంటే వ్రతం చేసుకుంటే పిల్లలు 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 పుడతారని చెప్పేసి అన్నారు కాబట్టి వ్రతం చేసుకుంటున్నానయ్యా అని చెప్పనంగానే షావు గారికి డౌట్ వచ్చింది. స్వామి వ్రతం చేసుకుంటే నిజంగానే పిల్లలు పిల్లలు పుడతారా అని చెప్పేసి అనగానే, అయ్యా చేసుకుంటే మంచిదన్నారు కాబట్టి చేసుకున్నాం కానీ దానికి బాండ్ పేపర్లు కాగితాలు ఏం లేదయ్యా, మంచిది అన్నారని చెప్పంగానే ఇంకా రాజుగారిని ఏమైనా క్వశ్చన్లు వేస్తే రాజుగారి కోపం వస్తుందని చెప్పేసి రాజుగారి దగ్గర నుంచి సెలవు తీసుకుని తన వ్యాపారం అంతా ముగించుకొని ఇంటికి వెళ్ళి తన భార్య అయిన లీలావతికి జరిగిన వృత్తాంతం అంతా చెప్పారు. అదే మనకు కూడా పిల్లలు లేరు కదా, పిల్లలు పుడితే వ్రతం చేసుకుందాము అని చెప్పేసి అనుకున్న అనుకున్నారు. అనగానే భార్యకి అబ్బా మా ఆయనకి ఎన్నాళ్ళకి దేవుడి మీద భక్తి కలిగింది అని చెప్పేసి ఇద్దరు వెళ్ళి నమస్కారం చేసుకున్నారు. నమస్కారం చేసుకున్న కొంతకాలానికి లీలావతి గర్భం పండింది. నవమాసాలు పొ నవనా నవమాసాలు నవమాసాలు పొంది ఒక చక్కని ఆడపిల్లని కన్నది. ఆ ఆడపిల్ల బారసాల మహోత్సవంగానే భార్య వచ్చి భర్తను అడిగింది, ఏమయ్యా రోజు మనకి పిల్లలు పుడితే వ్రతం చేసుకుందాం అనుకున్నాం కదా, వ్రతం చేసుకుందామా అనగానే, సే పిచ్చి మొహం దానా, ఇప్పుడు ఎందుకే వ్రతం చేసుకోరా, అమ్మాయికి పెళ్లి వయసు వస్తుంది కదా అప్పుడు చేద్దాలా అని చెప్పేసి వాయిదా వేశాడు. అది వరకు భార్య భర్త మాట జవదాటేది కాదు, సర్లేండి అన్నది. అలా రోజులు దొర్లుతుండగా కూతురికి యుక్త వయసు వచ్చింది.
ఏం లేదు.
యుక్త వయసు రాగానే అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూ చూడటానికి వెతుకుతానికి వెళ్ళారు. ఇప్పుడంటే మ్యారేజ్ బ్యూరోలు మా అమ్మాయి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు కావాలి, నెలకి పది లక్షల కట్నం కావాలి, అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి అనేవాళ్ళు. కానీ అదివరకు ఏంటంటే ఉండటానికి తినటానికి ఉంటే చాలు, అమ్మాయిని బాగా చూసుకుంటే చాలు అనేవాళ్ళు. అదివరకు ఎలాగా మ్యారేజ్ బ్యూరోలు వెళ్ళవు, ఊర్లో ఎవరు పెద్ద మనిషిగా ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి దక్షిణ తాంబూలాలు ఇచ్చి మా అమ్మాయికి పెళ్లి చేద్దాం అంటున్నాయా, ఎవరైనా మంచి వస్తుంటే చెప్పండి అయ్యా అని చెప్పనంగానే రూపవంతుడు గుణవంతుడు చక్కని వరుడు కాంచనాపట్నంలో దొరికాడు. కాంచనాపట్నంలో దొరకంగానే బ్రహ్మాండంగా వివాహం చేశాడే కానీ స్వామివారు వ్రతం చేయడం మర్చిపోయాడు. స్వామివారికి కోపం వచ్చి తన వ్రతమహత్యం ఏందో చూపిద్దాం అనుకున్నాడు. మామగారు అల్లుడు ఇద్దరు కలిసి వ్యాపారం రత్నసాగర పట్టణం అనే పట్టణంలో వ్ర వ్యాపారం చేసుకుంటుండగా మాయా దొంగలు రాజుగారి ధనాగారం నుంచి కొంత ధనం అపహరించి షావుకారు ఎక్కడ పడుకున్నారో అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. రాజభటులు వెంబడిస్తూ ఉండగా షావుకారు పడుకున్న చోట ధనమూటలు వదిలేసి మాయమైపోవడంతో రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళాడు. రాజుగారు మన ధనాగారం నుంచి ధనం మూటలు పట్టుకెళ్తున్నారు, వీళ్ళని నేను పట్టుకున్నానయ్యా ఇదిగో అనగానే రాజుగారు అరే అబ్బాయి నాకు ఇప్పుడు మూడేం బాగాలేదు, తీసుకెళ్ళి చెరసాలలో పడేయండి, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అన్నాడు. అంటే రాజుగారికి ఒకరోజు బాగుండు ఒకరోజు బాగుంటుంది, రెండు రోజులు బాగుంటుంది, నెల బాగుంటుంది, లేదా సంవత్సరం దాకా వాళ్ళని మామ అల్లుళ్ళు ఇద్దరు ఏడుస్తూ చెరసాలలో పడి ఉన్నారు. స్వామివారు ఆగ్రహ జాలు గల షావుకారు ఇంటి మీద పడిన ఇంటి మొత్తం దోపిడి దొంగలై తల్లి బిడ్డ భిక్షాటన చేసుకుంటూ తిరుగుతుండగా ఒకరోజు కూతురు భిక్షాటన చేస్తుండగా ఒక బ్రాహ్మణ ఇంట్లో వ్రతం చేసుకుంటుండగా అక్కడే ఉండి వ్రతమంతా పూర్తి అయిన తర్వాత ప్రసాదం తీసుకుని తల్లి దగ్గరికి వచ్చింది. అమ్మాయి ఆడపిల్లవి ఇంత అర్ధరాత్రి అంటే అప్పుడు అర్ధరాత్రి అంటే ఎంత అనుకున్నారు, ఆరింటికి అర్ధరాత్రి తిరుగుతున్నావేంటమ్మా అని చెప్పేసి అనగానే, కాదమ్మా బ్రాహ్మణ ఇంట్లో వ్రతం చేసుకుంటున్నాను, ప్రసాదం తీసుకొచ్చాను తల్లి, ఇదిగో తీసుకో తల్లి అనగానే నోట్లో పెట్టుకుంటుండగా తమకి ఫ్లాష్ బ్యాక్ మా ఆమెకి తల్లికి ఫ్లాష్ బ్యాక్ మొత్తం గుర్తుకొచ్చింది. అమ్మా నువ్వు పుట్టగానే వ్రతం చేద్దాం అనుకున్నాం కానీ వ్రతం చేయలేకపోయాము, అందుకే మనకి ఇన్ని కష్టాలు వచ్చినాయి తల్లి అని చెప్పేసి అనుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళి, స్వామి మేము తప్పు చేశాము, నీ మరుసటి రోజు నీ వ్రతం చేసుకుంటాము అని చెప్పేసి అనగానే రత్నసారపట్నం పరిపాలించే నితకేశ మహారాజుకి స్వప్నంలో కనబడి, నువ్వు అనవసరంగా వర్తకుల్ని బంధించావయ్యా, నువ్వు విడిపించకపోతే నీ రాజ్యం మొత్తం నాశనం అయిపోతుంది అనగానే అర్ధరాత్రి ఒక్కసారిగా రాజుగారు మేలుకొని అక్కడ రాజుభటుని పిలిపించి ఆ షావుకారులను పిలుచుకురంట్రా అన్నాడు. రాజుగారు ఇంత అర్ధరాత్రి పిలిచాడు, ఏం చేస్తాడేమో అని చెప్పేసి మామాలు భయపడతారు భయపడుతూ రాజుగారి దగ్గర రాగానే రాజుగారు వాళ్ళని విడుదల చేసి వాళ్ళ దగ్గర తీసుకునే ధనంతో పాటు ఇంకొంచెం ధనం ఇచ్చి పంపించేశారు. ఇది స్కాందపురాణేన రేఖాఖండేన తృతీయోధ్యాయ సమాప్త. ఆనందంతో పడవ పడవల మీద బయలుదేరారు. కొంత దూరం పోగానే అలసట వచ్చి ఒడ్డుకు చేరి విశ్రాంతి తీసుకుంటుండగా స్వామివారు వీళ్ళ మనస్థితి ఎలా ఉందో అని చెప్పేసి పరీక్షించడానికి ఒక ఒక బ్రాహ్మణ రూపంలో తన దర్శనమిచ్చాడు. వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఆయన ఏమిటి పడవలంత భారంగా ఉన్నాయి, ఏమున్నాయి ఏంటి అనగానే మామగారు అల్లుని వెనక్కి లాగాడు. మామగారు వచ్చినవాడు దొంగ ఏమో, వానికి చెప్పాల్సిన అవసరం మనకేంటి అని చెప్పి అనగానే జామాకృత్వం ప్రదర్శ్యామి, అన్ని గ్రహాలు ఒక గ్రహం అయితే అల్లుడు అనేవాడు ఏడో గ్రహం. అల్లుడు మాట వినకపోతే కూతుర్ని ఎక్కడ ఇబ్బంది పెడతాడేమో అని చెప్పేసి అని చెప్పేసి ఏమున్నాయి స్వామి, ఆకులు అలమలు తప్ప ఇంకేం లేవు అన్నాడు. అనంగానే తథాస్తు అన్నాడు. ఒక రావి చెట్టు కిందకెళ్ళి కూర్చున్నాడు, జపం చేసుకుంటున్నాడు. జపం చేసుకుంటుండగా మామగారు అల్లుడు విశ్రాంతి తీసుకోనంగానే మామగారు సొమ్ము కాబట్టి అల్లుడు ఒకసారి లాంగ్ టైం చూశాడు. ఎలా ఉంది, బాగుందా బాగాలేదా, ఏం చేయాలని అనగానే పడవలు తేలుతూ ఉన్నాయి. తేలుతూ ఉండగానే మామగారు లేపారు. మామగారు మామగారు ఏందో పడవలు తేలుతున్నాయి, వెళ్ళి చూద్దాం పదండి అనగానే పడవల్లో ఆకులు అలమలు తప్ప ఇంకేం లేవు. లేకపోవడంతో షావుగారు ఒక్కసారిగా మూర్చొచ్చి పడిపోయాడు. అంత ధనం వేసుకొస్తే ఆకులు అలమలు తప్ప ఇంకేం లేవు ఏంటి అని చెప్పేసి అనుకుంటుండగా మామగారికి నీళ్లు కొట్టి లేపాడు. మామ అల్లుళ్ళు ఇద్దరు ఏడుస్తుండగా అల్లుడికి గుర్తుకొచ్చింది, స్వామి మామగారు ఇందాక మనం బ్రాహ్మణ్ణి హేళన చేశాం కదా, ఆయన ఎక్కడ ఎక్కడో ఉంటాడు, వెళ్ళి అపరాధం క్షమాపణ చెప్పుకుందాం అని చెప్పేసి అనుకుని కొంచెం దూరం పోగానే ఒక రావి చెట్టు కింద కూర్చొని జపం చేసుకుంటుండగా ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి నమస్కారం చేసి, స్వామి నన్ను క్షమించు అనగానే అప్పుడు స్వామివారు, షావుకారు ఎన్నిసార్లు నా వ్రతం చేద్దామని చెప్పేసి వాయిదా వేసుకుంటూ వచ్చావయ్యా, అందుకే నీకు ఇన్ని కష్టాలు వచ్చాయా అనగానే షావుకారు, స్వామి మేము మూడులం మూర్ఖులం, మీ మాయ తెలియలేకపోయాము, మన్ని క్షమించు, నేను ఇంటికి వెళ్ళంగానే నా భార్యా బిడ్డలతో కూర్చొని వ్రతం చేసుకుంటానని చెప్పేసి అనగానే పోయిన ధనంతో పాటు ఇంకొంచెం ధనం ఇచ్చి పంపించాడు. మనసులో ఎటువంటి కల్మషం లేకుండా సత్యనామం పలుకుతుంటూ దానధర్మాలు చేసుకుంటూ ఇంటికి చేరాడు. ఒక దూతను పిలిచి నేను మా అల్లుడు వచ్చామని చెప్పి ఇంట్లో మా మా ఆవిడికి మా అమ్మాయికి చెప్పండి అనగానే ఒక దూత ఇంటికి వెళ్ళంగానే చెప్పాడు. అమ్మ వాళ్ళ ఆవిడికి కూతురికి చెప్పంగానే, అమ్మాయి నీకు పడవ దగ్గర ఏం చేయాలి అమ్మా, నేను వెళ్ళి చేస్తానంగానే కూతురికి కోపం వచ్చింది. భర్త వచ్చాడని చెప్పి తల్లికే అంతుంటే నాకెంతుంది అని చెప్పేసి వ్రతం చేసింది. కానీ ప్రసాదం తీసుకోకుండా పడవ దగ్గర పరిగెత్తుకురావడంతో మామగారున్న పడవలో నుంచి నవ్వుకుంటూ బయటకు వచ్చాడు. కానీ అల్లుడు గారున్న పడవ మాత్రం ఒక్కసారిగా తిరగబడింది. తిరగబడంగానే మామగారు కూతురు అల్లుడు కూతురు అత్తగారు అందరూ ఏడుస్తుండగా, స్వామి ఇన్ని కష్టాల నుంచి గట్టెక్కి చొచ్చ ఏంది నాకు ఈ బాధ అనగానే అశ్లీలవాణి ఆకాశవాణి పలికింది. మీ అమ్మాయి వ్రతం చేసిందే కానీ ప్రసాదం తీసుకోకుండా వచ్చిందయ్యా, అందుకే ఇన్ని కష్టాలు వచ్చాయనగానే అమ్మాయి వడివడిగా ఇంటికి వెళ్ళి ప్రసాదం తీసుకుని రాగానే బోల్తా పడిన పడవ ఒక్కసారిగా పైకి లేచింది. అల్లుడు నవ్వుకుంటూ బయటికి రావడంతో అక్కడే కూర్చొని వ్రతం చేసుకుంటూ ప్రతి మాసం క్రమం తప్పకుండా వ్రతం చేసుకుంటూ చివరికి స్వామివారిలో ఐక్యమైపోయారు. ఇది స్కాందపురాణేన రేఖాఖండేన చతుర్థోధ్యాయ సమాప్తః. మునులారా, పూర్వము తుంగధ్వజుడైన రాజు ప్రతినిత్యం అడవి అడవికి వెళ్ళి జంతువులు వేటాడుతుండగా కొంచెం అలసట రాగానే ఒక మారేడు చెట్టు కింద కూర్చుండగా అక్కడ గోపబాలకుడు వ్రతం చేసుకుంటుండగా వ్రతం చూశాడే కానీ అక్కడి నుంచి లగవలేదు. గోపబాలకుడు రాజుగారు మనకి తండ్రి లాంటి వారు అని చెప్పేసి ప్రసాదం తీసుకెళ్ళి రాజుగారి దగ్గరికి ఇయ్యంగానే, చి అన్యులు అభాగ్యులు చేసిన ప్రసాదం నేను తింటమేంది అని చెప్పేసి రాజగర్వంతో అక్కడే ప్రసాదం వదిలేసి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. రాజ్యానికి వెళ్ళంగానే కొంతకాలమునకి తన నలుగురు కుమారులు బయటికి వెళ్తున్నారే కానీ లోపలికి రావటం లేదు. రాజ్యంలో కరువు కాటకం విలయతాండవం ఆడుతుంది. అలా తాండవం ఆడుతుండగా ఒకళ్ళు రాజుగారి జాతకం బాగుండకపోతే రాజ్యం మొత్తం బాగుండదని చెప్పేసి అనగానే అక్కడున్న ఆస్ట్రాలజీని అందరినీ పిలిచాడు. అబ్బాయి నా జాతకం ఏంట్రా అని. అందరూ జాతకం వేసి రాజుగారు నీ జాతకానికి ఏంది అద్భుతం అమోహం అన్నాడు. ఎందుకంటే రాజుగారి జాతకం బాగుంటే డబ్బులు ఇచ్చి పంపిస్తాడు, జాతకం బాగాలేదంటే తీసుకెళ్ళి వేస్తాడు జైల్లో అని చెప్పేసి అనగానే ఒక తత్వజ్ఞాని మాత్రం పైకి లేచి, నువ్వు దేవాపరాధం చేశావయ్యా, అందుకే నీకు ఇన్ని కష్టాలు వచ్చినాయ్యా అని చెప్పంగానే, నేనేం దేవాపరాధం చేశాను, ప్రతినిత్యం దాన ధర్మాలు చేస్తున్నాను, ప్రతినిత్యం పూజ చేస్తుంటున్నాను ఏ అని చెప్పేసి అనగానే, కాదయ్యా నువ్వు దేవాపరాధం చేశావయ్యా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అందరూ. అలాగే అలంగానే కొంతకాలానికి రాజుగారికి గుర్తుకు వచ్చింది, ఆహా ఆ రోజు గోపబాలకులు వ్రతం చేసుకుంటుండగా చూడకుండా వచ్చాను కాబట్టి నాకు ఇన్ని కష్టాలతో గోపబాలకులు కూర్చొని వ్రతం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నాగానే కొంతకాలానికి తన నలుగురు కుమారులు బయటికి వెళ్ళిన వాళ్ళు రాజ్యంలోకి వచ్చి రాజ్యంలోకి వచ్చారు. రాజ్యంలో ఎటువంటి కరువు కాటకం విలయతాండవం కరువు కరువు కాటకం లేకుండా సుభిక్షంగా ఉంది. ఆ రోజు నుంచి రాజుగారు రాజ్యంలో ప్రచారం చేశారు. ప్రతినిత్యం వ్రతం చేసుకోవాలని చెప్పి ప్రచారం చేయడంతో ప్రతినిత్యం వ్రతం చేసుకుంటూ చివరికి స్వామివారిలో ఐక్యమైపోయారు. ఎవరైతే ఎవరైతే ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించారో వానికి సత్యదేవుని అనుగ్రహం దాన ధన ధాన్యాలు సమకూరును. దరిద్రుడు ఈ వ్రతం ఆచరించిన ధనికుడగును. అకారగా అకారంగా కారాగారం అనుభవించిన నిర్దోషి ఈ వ్రతం ఆచరించిన బంధ ఆచరించిన భక్తుడికి సర్వవిధంగా కాపాడును. ఎవరైతే ఈ వ్రతం ఆచరించడం కానీ, కథను విన్నా కానీ, వ్రతం చూసినా కానీ సత్యదేవుని అనుగ్రహం వలన వారికి సర్వ కష్టములు తొలగును. సత్యదేవుని కృప వల్ల వారికి సర్వ.